నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఎదురు దెబ్బ తిన్నటువంటి బీఆర్ఎస్కు లోక్సభ ఎన్నికల రూపంలో కొంత విషమ పరీక్ష ఎదురవుతోంది ఇవాళ అని ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో నెగ్గినటువంటి కాంగ్రెస్కు కొంత కాన్ఫిడెన్స్ పెరిగింది, కార్యకర్తల్లో కానీ నేతల్లో కానీ జోష్ పెరిగింది. పెద్ద ఎత్తున ఇవాళ లోక్సభ ఎన్నికల్లో మేము గెలిచి తీరుతామనే కాన్ఫిడెన్స్ ఉంది. కానీ లోక్సభ ఎన్నికల్లో ఎలాగైనా సత్తా చూపించడం కొంత కాంగ్రెస్ నేతలకు కొంత ప్రతిష్టాత్మకంగా కూడా మారిందని చెప్పాలి. ఇక ఎలాగో బీజేపీ తన ప్రయత్నాలు తాను చేసుకుంటూనే ముందుకెళ్తుంది. ఇప్పటికే విజయ సంకల్ప యాత్ర పేరుతోటి పెద్ద ఎత్తున వెళ్తూ కొంత రామ మందిర అంశం కూడా కొంత కలిసి వచ్చే అవకాశం కూడా ఉంది. కానీ రెండు జాతీయ పార్టీలు తలపడే అవకాశం ఉన్న చోట ప్రాంతీయ పార్టీగా బీఆర్ఎస్కు ప్రాధాన్యత తగ్గుతోంది అనడంలో ఎటువంటి ఆశ్చర్యం లేదని కూడా ఖచ్చితంగా చెప్పాలి. తమది జాతీయ పార్టీ అని బీఆర్ఎస్ వాళ్ళు ఏనాడో ప్రకటించారు. అయినప్పటికీ కూడా అది ప్రకటన పేరు మార్పు వరకే పనికొచ్చింది తప్పితే ప్రభుత్వం కూలిపోయేందుకు కూడా అదొక అవకాశంగా మారింది తప్పితే పెద్దగా జాతీయ స్థాయిలో అది పెద్ద రిజల్ట్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అయితే ఇవాళ కాంగ్రెస్ లేకపోతే బీజేపీ అనే పరిస్థితి ఇవాళ లోక్సభ ఎన్నికల సమయంలో ఖచ్చితంగా తెలంగాణ ప్రజానీకం ముందున్నటువంటి ఆప్షన్. ఒకవేళ బీఆర్ఎస్ వరుసగా మూడోసారి కూడా అధికారాన్ని చేపట్టి ఉంటే అది లోక్సభ ఎన్నికల్లో పోరాడడానికి కూడా కొంత వీలుండేది కొంత అనేది కూడా ఇవాళ విశ్లేషకులు చెప్తున్నారు. సో ఇక రెండోసారి అధికారాన్ని చేపట్టినప్పుడు కూడా లోక్సభ ఎన్నికల వరకు కూడా వచ్చేసరికి కాంగ్రెస్ బీజేపీలు గట్టిగా తమ సత్తా చూపాయని కూడా వేరే చెప్పనక్కర్లేదని కూడా తెలుస్తుంది. సో ఇక 2018లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో విజయాంతరం కూడా తెలంగాణలో కొంత టీఆర్ఎస్ దక్కినటువంటి ఎంపీ సీట్లు కూడా తక్కువే. ఈ లెక్కను చూస్తే లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ ప్రాధాన్యత కూడా కొంత తగ్గిపోయింది అని కూడా చెప్పాలి. సో ఇక మరి ఇప్పుడు బీఆర్ఎస్కు ముందున్నటువంటి మార్గాలు ఒకటి బీజేపీతో పొత్తు, మరోవైపు కమలం పార్టీతో పొత్తు కుదర్చుకోకుంటే లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ కూడా కొంత పోరులో ఉన్నట్టు అవుతుంది. సో ఇక బీజేపీ పరిస్థితి కూడా ఏమంత గొప్పగా చెప్పేట్టుగా లేదు తెలంగాణలో. మరీ ముఖ్యంగా తెలంగాణ పరిస్థితిలో కలిసి వచ్చేటువంటి సీట్లు కనిపించట్లేదని కూడా ఇవాళ పెద్ద ఎత్తున సర్వేలు విశ్లేషణలు కూడా అందుతున్నాయి. సో పొత్తుకు రెడీ కావడంతో పెద్ద విచిత్రం ఏమీ లేదు, ఎందుకంటే పొత్తు పెట్టుకుంటేనే రెండు పార్టీలకి లబ్ధి అనే ఒక అంచనా కూడా ఉంది. మరి మొన్నటి వరకు బీఆర్ఎస్ను ఎంఐఎం బీ టీమ్ అంటూ బీజేపీ విమర్శించింది. మరి ఇప్పుడు అర్జెంటుగా పొత్తు పెట్టుకుంటుందా అంటే కమలం పార్టీకి కూడా కొంత అలాంటి నైతిక పరమైనటువంటి ఇబ్బందులు కూడా ఏమీ లేవు. అయితే అవినీతి పరులనే విమర్శించినటువంటి కాంగ్రెస్ పార్టీ నేతలనే పిలిచి కండువాలు వేస్తోంది కొంత బీజేపీ పార్టీ అని కూడా చెప్పొచ్చు. కాబట్టి 4 సీట్లు కలిసి వస్తాయంటే బీఆర్ఎస్తో పొత్తుకు ఆ పార్టీ కూడా కొంత పెద్ద మొహమాటాలు ఏమి ఉండకపోవచ్చు. ఖచ్చితంగా పొత్తు దిశగా కొంత బీజేపీ కూడా అడుగులు వేస్తుంది. అందుకే తాజాగా బీజేపీ అధిష్టాన నేతలు కూడా కొంత కొత్త పార్టీలు కూడా మా కూటమిలో చేరే అవకాశం ఉందని వాళ్ళు ప్రకటనలు చేయటం, మరోవైపు స్థానికంగా ఉన్నటువంటి నేతలందరూ కూడా మాకు పొత్తు పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదని చెప్పడం. కానీ బీజేపీలో కూడా కొంత కాన్ఫిడెన్స్ లూజ్ అయింది. అందుకనే ఇవాళ ఖచ్చితంగా బీఆర్ఎస్ బీజేపీ కలిస్తే కొంచెం పార్లమెంట్ ఎన్నికల నాటికి కొంత సీట్ల శాతం పెరిగే అవకాశం ఉంది, ఓట్ షేర్ పెరిగే అవకాశం ఉంటుంది అనే అంచనా ఇవాళ బీజేపీలో కూడా కొంత మొదలైనటువంటి నేపథ్యం. దీంతో ఇక బీఆర్ఎస్కి ఇప్పటికే ఆప్షన్ లేదు, కేవలం ఒంటరి పోరా లేదంటే బీజేపీతో కలిసిపోవాలని దాని మీద అనేకమైనటువంటి ఒక అంతర్మథనం, మరోవైపు భిన్నాభిప్రాయాలు ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో వినిపిస్తున్నాయి. కొంత నేతల నుంచి కార్యకర్తల నుంచి కూడా కొంత అధిష్టానానికి కొంత ఒత్తిడి కూడా ఉంది పొత్తు పెట్టుకోవాలని చెప్పేసి అని కూడా. ఇట్లాంటి సందర్భాల్లోనే మరి ఆప్షన్ లేక బీజేపీతో పొత్తే శరణ్యమా అనే అవకాశం ఇవాళ తెలంగాణ రాజకీయాల్లో బీఆర్ఎస్ పార్టీకి ఉంది. ఇప్పటికే జాతీయ స్థాయిలో కూడా బీఆర్ఎస్ పార్టీకి పెద్ద ఎత్తున ఎదురు దెబ్బలు తగులుతా ఉన్నాయి. షాక్ మీద షాకులు, పెద్ద ఎత్తున లీడర్లు పార్టీని వీడి వెళ్ళిపోవటం, ఇట్లా అనేక సందర్భాల్లో జరుగుతున్నటువంటి నేపథ్యంలో కొంత బీజేపీకి దగ్గర అయ్యే సూచనలు, అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. త్వరలోనే ఇప్పటికే కేసీఆర్ ఢిల్లీ టూర్ ఉండబోతున్న ప్రచారం జరుగుతున్నటువంటి సందర్భంగా ఆయన కనుక ఢిల్లీకి వెళ్ళి ఇప్పుడే మోడీ అపాయింట్మెంట్ కనుక ఆయనకి ఇస్తే మరి ఇక బీజేపీ కొంత కరుణ తలిస్తే ఖచ్చితంగా కూడా శరణ్యం అయ్యే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తుంది. For more videos please watch hashtag U.